Welcome to RS News.
Madam.
Okay bus.
Hari.
మందారముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. ఓం శివాయ గౌరీవదనారవిందాయ సూర్యాయ దక్షాధ్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. విజయ వశిష్ఠ గౌతమార్య మునీంద్ర దేవార్చితశేఖరాయ చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. ఓం స్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యదేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. ఓం వందే శంభుపతి జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాననం చ లోకేశం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శాంతాకారం. రండి, మీరు కూడా రండి. ఒక్క నిమిషం సార్. మీరు ఒకటి.
చిన్నగా.
ఫస్ట్ కొద్దిగా వెనక్కి వచ్చే షార్ట్ బాగుంది. ఉండమ్మా, ఉండమ్మా పాప, అక్కడే ఉండు. నిదానంగా ఉండండి. చిన్నగా సార్, కొద్దిగా వెనక్కి వచ్చేది. దానన్న వచ్చేయండి నాన్న. వెనక్కి ఇటు వెనక్కి సార్, బాగా వెనక్కి రండి. రండి, రండి. వచ్చేయండి బాబు. కొద్దిగా కనిపించండి.
మన అతిథులందరూ వచ్చినారు. మరి కొద్ది నిమిషాల్లో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నట్టు మన కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి దయచేసి చెట్ల కింద ఎవరు ఉండొద్దు. అందరికీ శుభోదయం. ఈరోజు కలిచేడు పుడమ తల్లి పులకి రాజా వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర గారు ఈరోజు ఇక్కడ నిలబడి మేము మాట్లాడుతున్నామంటే ఆశాజ్యోతిగా మాకు వచ్చి వాలంటీర్లు వచ్చి ఈరోజు విద్యాభిక్ష పెట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. కనిపించడం కూడా కనీసం ఒక షాల్ కూడా వేసుకునే అటువంటి మహోన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి వ్యక్తి. ఆయనకి కృతజ్ఞతా భావంగా ఈ కలిచేడులో చదివినటువంటి మా పిల్లలకి ఈరోజు ఈ అవకాశం వచ్చింది. సారు పెద్ద మనసు తీసుకొని ఇటువంటి ఈ కార్యక్రమాలు.
కొద్ది రోజుల్లోనే ఒక్క ఫోన్ కాల్ తన విలువైన సమయాన్ని ఇక్కడికి మా బిడ్డలు దీవించడానికి వచ్చినటువంటి అదే కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభమవుతుంది. శ్రీమతి పి జయలలిత.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన మా సీతారామ మైకామైన్ ఓనర్ శ్రీ ప్రణయ్ రెడ్డి గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ సురేష్ గారికి,
బాస్ కొద్దిగా వచ్చి చూడండి, జూమ్.
కలిచేడు గ్రామ పెద్దలు విజయ్ గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, 4వ ward Venkatagiri municipal 4th ward councillor Narayana గారికి, ఈ సభకు హాజరైన మీ అందరికీ, మీడియా ప్రతినిధులకి, పాత్రికేయులకి, ముఖ్యంగా క్రికెట్ ప్లేయర్స్కి ఉత్సాహంగా వచ్చారు. మ్యాచ్లు ఉత్సాహంగా జరుగుతాయనుకుంటున్నా. రాబోయే 7 రోజులు జరుగుతాయి. అందరూ స్పోర్టివ్ స్పిరిట్తో ఆడి గెలుపు ఓటం అనేది కాకుండా, ఖచ్చితంగా ఆటలో గెలుపు ఓటం అనేది ముఖ్యం. గెలిచే దానికోసమే ఆడతారు. కానీ స్పోర్టివ్ స్పిరిట్ అంటే ఓటమిని కూడా గెలుపులాగా తీసుకోమంటారు. కాబట్టి అందరూ స్పోర్టివ్ స్పిరిట్తో ఆడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని, అన్ని టీంలు రిజిస్టర్ చేసుకున్న అన్ని టీంలు పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మన స్కూల్ హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ మ్యాచ్లు సకంగా సౌమ్యంగా జరుగుతాయని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని హరిప్రసాద్ రెడ్డి గారికి ఈ అధ్యక్షతని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
చేస్తున్న కృషి ఫలితంగా ఎంతోమంది, ఎందుకంటే దీనికి ఈరోజు ఒక సార్థకత వచ్చింది. మీరు రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా చిరకాలం నుంచి ఇక్కడ టోర్నమెంట్ పెట్టాలని, కానీ జరపలేకపోయాము కొన్ని అనివార్య కారణాల వల్ల. ఆ కళ ఈరోజు నెరవేరింది సార్. కాబట్టి ఎంతోమంది యువ క్రీడాకారులకి ఇది ఒక ప్రోత్సాహం. ఈ ట్రోఫీకి మూలమైనటువంటి కొన్ని విషయాలు చెప్పినందుకు మా భారత పౌరులు కూడా క్రీడాకారులు కూడా చక్కని సందేశం ఇచ్చినటువంటి.
ఈ క్రికెట్ టోర్నమెంట్ కల్చేడులో జరపాలనే ఉద్దేశం ఏంటంటే, ఏదో మా మైన్స్ ఇక్కడ ఉన్నాయి, 3 తరాలుగా మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ చేయాలి, అదొక ముఖ్య కారణం. దాంతోపాటు ముఖ్య కారణం ఏంటంటే ఈ స్కూల్కి పునర్వైభవం తేవాలనేది నాకు ఒక కోరిక. కలిచేడు గ్రామం మాకు వెంకటగిరి తర్వాత నేను అనేక పర్యాలు చెప్పాను, మాకు వెంకటగిరి ఎంతో కలిచేడు అంతే. ఈ కలిచేడు గ్రామం అనేది ప్రపంచ చిత్రపటంలో మైకా, రూబీ మైకా కోసం ఎన్నడో ఒక స్థానం సంపాదించింది. దీనికి అద్భుతమైన చరిత్ర ఉన్న గ్రామం. ఈ చరిత్ర ఈ మండలానికి కాదు, ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, కలిచేడు చరిత్ర ప్రపంచం అందరికీ తెలుసు. అటువంటి గ్రామంలో ఉన్న స్కూల్లో గత వైభవం కోల్పోయి దీన్ని ఈ స్కూల్ నడవటమే కష్టం అన్న పరిస్థితుల్లో నాకు తగిన సహాయం నేను చేస్తున్నాను. దాంట్లో భాగంగానే ఈరోజు మండల స్థాయి గుర్తింపు రావాలని, మండల స్థాయిలో ఒక క్రికెట్ టోర్నమెంటు, ఇంత మంచి గ్రౌండ్ ఉన్న స్కూల్ ఉందని మండల స్థాయిలో తెలియాలనే ఉద్దేశంతోనే కలిచేడు గ్రామం కోసమే నేను ఇది పెట్టడం జరిగింది. నేను హెడ్ మాస్టర్ గారు వచ్చి కలిసినప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను రాకపోయినా పర్వాలా, మా కంపెనీ పేరేకపోయినా పర్వాలా, మమ్మల్ని ఎవరు పిలవకపోయినా పర్వాలేదు, మేము క్రికెట్ టోర్నమెంట్కి జరిపిస్తాం. దానికి జరగాల్సిన మంచి కార్యక్రమాలు అంటే మన స్కూల్కి మన గ్రామానికి ఏది మేలు జరిగితే అది జరగండి అని చెప్పాను. ఆయన ఆ ప్రయత్నం చేశారు. దాంతోపాటు మరీ నా బ్యానర్లు కూడా ఇన్ని కనపడతా ఉంటే నాకు ఇష్టపడటం లేదు, దయచేసి తగ్గించేసేయండి అంటే ఆయన మంచి ఉద్దేశంతోనే చేశారు. కానీ ఆయన స్కూల్ అభివృద్ధి కోసం చాలా కృషి చేస్తున్నారు. ఆయన కృషిలో మా వంతు భాగం కూడా భవిష్యత్తులో ఉంటుందని వారికి తెలియజేస్తూ ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తాను.
Okay sir.
Next Utukuru team get ready.
Sir sir అక్కడే ఉండండి, అందరూ ఒకసారి గ్రూప్ తీద్దాం. Okay sir.
Next Utkur.
చూడండి, వన్ సెకండ్. ఇటు వచ్చేసి సార్, ఇక్కడ చూడండి సార్. Okay sir.
ఈ మైదానంలో
సార్, బాబాయ్కి. Okay sir. Okay అమ్మా. Okay sir. Sir.
చెప్పండి.
షఫియారాన్, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ నిలబడు. దా, దా. ఓకే.
ఆ టీ షర్ట్ తీసుకున్నటువంటి రెండు మాటలు సార్, విత్ పర్మిషన్.
వచ్చి కంపెనీ ఇంకా.
సార్. సార్, పక్కన నిలబడండి సార్. ఎక్కువ మంది అందువల్ల దగ్గర రండి.
మేడం, స్టాఫ్ వచ్చింది మేడం.
రండి, స్టాఫ్ మొత్తం
స్టాఫ్ వచ్చింది మేడం. మేడం, ఇటు సైడ్ కూడా రండి.
మేడం, ఇటు సైడ్ కూడా. One second sir. Sir, sir.
Captain lead చేయండి అమ్మా. Very good, thank you. Captain. Okay, very good.
వెళ్ళండి సార్. సార్, మీరు దగ్గర రండి.
ఎవరు కోరుకుంటారు?
హెడ్స్ అంట. Toss won by
Toss won by Sun X.
Toss won by Sun Exports.
Choice.
చెప్పాలి.
చెప్పాలి.
Batting or bowling?
Bowling.
Fielding.
Get ready.
Fielding.
అందజేస్తున్నారు. తీసుకొని తినవలసిందిగా కోరుతున్నాం.
Okay sir, next ఇంకో బ్యాచ్, ఇంకెవరు, ఇంకో టీం ఎవరు? సెకండ్ బాసికి.
Okay sir. Okay sir.
ఈరోజు కలిచేడు గ్రామం సైదాపురం మండలంలో మైకా లేబర్ వెల్ఫేర్ స్కూల్ ప్రాంగణంలో మండల్ స్థాయి క్రికెట్ పోటీలు మా కంపెనీ శ్రీ కళ్యాణ్ రామ కంపెనీ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ వస్తుంది. ఈరోజు మొదలయ్యాయి. ఈ సంక్రాంతి పండుగ క్రీడల కార్యక్రమాల్లో ఈరోజు మొదలవటం జరిగింది ఇక్కడ కలిచేడు గ్రామంలో. దీనికి ఈ స్కూల్ సిబ్బంది కానీ, మా మైన్ సిబ్బంది కానీ, స్థానికులు కృషితో ఈ క్రికెట్ పోటీలు జరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ కలిచేడు గ్రామం గురించి నాలుగు మాటలు చెప్పుకోవాల్సిన అవసరం ఇది. ఈ గ్రామానికి ఎంతో చరిత్ర, ఘన చరిత్ర ఉంది. ప్రపంచంలో అతి అరుదైన రూబీ మైకా ఈ గ్రామంలోనే ఒక 3-4 మైన్లోనే వెలికి తీయటం జరిగింది. దాదాపు 120-130 సంవత్సరాల నుంచి ఇక్కడ మైనింగ్ కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. జర్మన్స్, ఎల్జీన్ అనే జర్మన్ 1902లో మా మైన్లో మైనింగ్ కార్యక్రమాలు చేస్తున్నట్టు, పూర్ హౌస్ ట్రస్ట్ వెంకటగిరి తరపున మైనింగ్ కార్యక్రమాలు చేస్తున్నట్టు ఎవిడెన్స్ ఉంది. ఇంత సుదీర్ఘ చరిత్ర ఉన్న గ్రామం ఇది. ఆ తరుణంలోనే గతంలో మైకా పైన వచ్చే సెస్తో, మైకా ఎక్స్పోర్ట్ అవుతున్నప్పుడు వస్తున్న సెస్తో మైకా లేబర్స్ వెల్ఫేర్ స్కూల్ అని హాస్పిటల్ ఇక్కడ నిర్మించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమేపీ మైకా ఎక్స్పోర్ట్లు ఎగుమతులు తక్కువైపోయిన దానివల్ల, ఆ సెస్ రద్దయిన దానివల్ల ఇక్కడ ఈ స్కూల్కి ఆదరణ తగ్గిపోతూ వస్తుంది. ఈరోజు కనీసం ఒక ఉపాధ్యాయులు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వ్యక్తిగత వ్యక్తిగత పనిలాగా దీన్ని తీసుకొని వారు ఏదో జీతాలకు పనిచేస్తున్నట్టు కాకుండా దీన్ని ఒక యజ్ఞంగా గత 15 సంవత్సరాలుగా ఈ స్కూళ్ళు ఇక్కడ కానీ తరపుల్లో కానీ ఉన్న స్కూల్ నడపాలని వాళ్ళు అనేక ప్రయాలు ఢిల్లీకి, హైదరాబాద్కి వాళ్ళ పై అధికారులకి చెప్తూ ఈ స్కూళ్ళు జరగాలని వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ముందు వాళ్ళకి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో వాళ్ళు ఇంకా వాళ్ళు ఇక్కడ ఉన్న అవసరం లేదు, వాళ్ళు ఇంకా మంచి పోస్టింగ్లు వస్తాయి వాళ్ళకి. వాళ్ళ పై అధికారులు ఇంకా వేరే స్కూళ్ళకి వెళ్ళమన్నా కూడా లేకుండా ఈ వెనకబడిన ప్రాంతంలోని పేద ప్రజలకి, పేద విద్యార్థులకి విద్య అందించాలని ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ ఉంటున్నారంటే ముందు వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. దాంట్లో మా వంతుగా మా mining association, South India mica miners association కానీ, యూనిమిన్ కానీ, ప్రణయ్ గారి సెక్రటరీ, వీరు సీతారామ మైకా మైన్ ఓనర్స్, మేము కూడా వాళ్ళ కృషిలో కొంత భాగం తీసుకొని మేము చేస్తూ వస్తున్నాం. ఇక్కడ లోకల్గా స్కూల్స్ టీచర్లు తక్కువ ఉన్నప్పుడు కొంతమంది విద్యా వాలంటీర్లు ఇవ్వటం కానీ, ఇటువంటి కార్యక్రమాలు, క్రికెట్ మ్యాచ్ అటువంటి కార్యక్రమాలు చేసి మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఈ స్కూల్కి ఇంకా ఈ స్కూల్ ఉందని గుర్తు చేసేదానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వ పెద్దలు, కన్సర్న్ డిపార్ట్మెంటు ఈ స్కూల్ని మళ్ళీ పునర్వైభవం తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.